మైనార్టీలకు ఏం కావాలని మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నాలుగున్నర సంవత్సరం తెలుగుదేశం పార్టీ బీజేపీతో సావాసం చేసిన ఆ రోజుల్లో మైనార్టీ కమ్యూనిటీ నుంచి ఎన్నో రకాలైన వ్యతిరేకతలు మేయర్కి వచ్చినా కానీ కడుపులో పెట్టుకొని పార్టీ కోసం అతను చేసిన త్యాగం అంత ఇంత కాదు. అతను చేసిన త్యాగానికి ఈరోజు ప్రతిఫలంగా మా మైనార్టీ సోదరులందరూ మన వక్ఫ్ బోర్డ్ చైర్మన్ మున్వర్ గారు కానివ్వండి, అదేవిధంగా ఫారూక్ కానివ్వండి, బాబాయ్ కానివ్వండి, ఇంకా చాలామంది మా జాకీర్ కానివ్వండి, ప్రతి మైనార్టీ నాయకులు, తెలుగుదేశంలో ఉన్న నాయకులు, మైనార్టీ కమ్యూనిటీకి చెందిన పెద్దలు వీళ్ళందరూ కూడా ఒక మాట అడుగుతున్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, మీరు నిజంగా రెండు వేల పంతొమ్మిదిలో మైనార్టీలకు న్యాయం చేయాలా, మైనార్టీలకు న్యాయం చేస్తున్నాం అనుకుంటే ఎక్కడైతే మైనార్టీ ఓటర్లు ఎక్కువ ఉండారో అక్కడ ముస్లింలకు సీటు ఇవ్వమని చెప్ సీటు ఇవ్వమని చెప్తున్నాం. ఈరోజు మంత్రి నారాయణ గారు జిల్లాలో ఉన్న పది నియోజకవర్గాల్లో ఎస్సీ రిజర్వేషన్ ఉన్న నియోజకవర్గాలు పక్కన పెట్టేస్తే ఏ నియోజకవర్గంలో ఆయన పోటీ చేసినా కానీ అతనికి గెలిచే సత్తా ఉంది. ఎందుకంటే నారాయణ మాటల్లో కాదు చేతల్లో చూపించే మంత్రి అని ఒక మంచి పేరు ఉంది. కాబట్టి వేరే దగ్గర ముస్లింలు కానీ వెళ్తే ఉన్న రాజకీయ పరిణామాలు, మతోన్మాదులు, కుల వ్యవస్థ మమ్మల్ని అణగదొక్కే అవకాశం ఉంది. కాబట్టి ఈ మహానగరంలో అందరికీ చెరువై హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవులు అనే భావన లేకుండా ప్రతి ఒక్కడికి నోట్లో నాలుకై ఒక తోబుట్టులాగా, కుటుంబ సభ్యుల్లాగా తిరుగుతున్న మేయర్ అజీజ్కి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని చెప్పి మొన్న కూర్చున్నప్పుడు మన మున్వర్ భాయ్, ఆసిఫ్ బాషా, ఫారూఖ్, మిగతా మైనార్టీ నాయకులందరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది. మేము కూడా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ముస్లిం రిజర్వేషన్ సాధన సమితి తరఫున, అదేవిధంగా యూత్ వెల్ఫేర్ జాతీయ అధ్యక్షుడు హోదాలో నేను ప్రతి ఒక్కరికి, ముఖ్యమంత్రి గారికి అందరికీ డిమాండ్ చేస్తున్నాను. ఈ అవకాశం ఎక్కడైతే ముస్లింలు గెలిచే అవకాశం ఉందో అక్కడ మైనార్టీలకు సీట్లు కానిస్తే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న ముస్లింలు కూడా మీ పార్టీ వైపు అనుకూలంగా వస్తారు. ఎందుకంటే జరగబోయే ఎన్నికల్లో కేవలం రెండు మూడు శాతం ఓట్ల డిఫరెంట్ ఉంది. ఈ రెండు మూడు శాతం ఓట్లంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో డెబ్బై ఐదు నియోజకవర్గాలు శాసించే స్థాయి ముస్లింలకు ఉంది. కాబట్టి సానుకూలంగా అధినా అధినాయకత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరూ ఉన్నారో ఆలోచించాలా. ఎందుకంటే మనం ఉన్న అవకాశాన్ని వదులుకొని రేపు పశ్చాత్తాప పడే బదులు ఈరోజు మైనార్టీలకు కేవలం మనకు ఏదో లోన్లు ఇస్తున్నాము, ఫంక్షన్ ఇస్తున్నాము, చక్కెర ఇస్తున్నాము, గోధుమలు ఇస్తున్నాము, పెళ్లికి యాభై వేలు ఇస్తున్నాము, అది కాకుండా చట్టసభలో అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం.